Medchal జిల్లా మేడిపల్లి శ్రీకర హాస్పిటల్లో దారుణం జరిగింది. 3 రోజుల క్రితం బీబీ నగర్కు చెందిన వెంకటేష్ బైక్ మీద నుండి కింద పడడంతో చేతి ఎముక విరిగింది. చికిత్స కోసం మేడిపల్లిలోని శ్రీకర హాస్పిటల్కు తీసుకొచ్చారు. అయితే చికిత్స చేయాలని వైద్య సిబ్బంది మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. దీంతో కోమాలోకి వెళ్లాడు ఆ పేషెంట్. అనంతరం ఐసీయూలో పెట్టి చికిత్స చేస్తుండగా వెంకటేష్ మృతి చెందాడు. హాస్పిటల్ ముందు వెంకటేష్ కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్నారు.
మంచి సైగ చేసి మాట్లాడని ఫ్యాన్ అనని అయిపోయింది రా భయ్, బయట తీసేస్తాను మాట్లాడుతున్నాను. నిన్న ఈవినింగ్ 5 o'clock అయిపోయింది. అక్క వాళ్ళు కూడా ఇంటికి పంపించిన మంచిగా అని కింది పోయి వచ్చేలోకి అర్జెంట్ అని డాక్టర్ అని ఫోన్ చేసింది. పైన పోయినా, పైన పోగానే ఇట్లా ఇట్లా అని ఇప్పుడు లైవ్ వాళ్ళు వీడియో తీస్తారు అక్క, లైవ్ ఏంటిది కాన్ఫరెన్స్ అంటారు కదా, లైవ్ వీడియో తీసిండు. ఎట్లా వణుకుతుండో మీరు చూడరు. నాకు కౌన్సిలింగ్ ఇచ్చే మూమెంట్లో ఆయన ఎట్లా వణుకుతుండో మీరు చూడరు. అప్పుడే గమనించిన ఆమె పోయిండు. కాకపోతే ఇలా నాటకాలు తెగింది. డైరెక్ట్ మాట్లాడింది సార్, ఎట్లా అయిపోయింది, ఏంది పరిస్థితి, ఇది పరిస్థితి లైవ్ లేదు. ఇలా హార్ట్లో కొవ్వు పెరిగింది, సిటీ స్కాన్ లేదు అంటే సరే సార్ హార్ట్లో కొవ్వు పెరిగింది, అది ఎప్పుడు
మేడ్చల్ జిల్లా మేడిపల్లి శ్రీకర హాస్పిటల్లో దారుణం జరిగింది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి లక్ష్మణ్ అందిస్తారు. లక్ష్మణ్, చెప్పండి, ఇది ముమ్మాటిగా చూస్తే చికిత్స కోసం అటు చేతి ఎముక చికిత్సకు సంబంధించి అటు ఇంజెక్షన్ ఇవ్వడంతో కోమాలోకి వెళ్ళడంటే స్పష్టంగా వైద్యుల నిర్లక్ష్యం అన్నట్లుగా తెలుస్తుంది. ఓవరాల్ గా దీనికి సంబంధించి అటు పేషెంట్ కుటుంబ సభ్యులు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాధురి, మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ శ్రీకర్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. గత 3 రోజుల క్రితం యాక్సిడెంట్ అయ్యి వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తి, కొండమడుగు గ్రామానికి చెందిన వ్యక్తి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇతను వైద్య చికిత్సము డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే మృతి చెందాడని బంధువులు ఆందోళన చేస్తున్నారు. మాధురి, కనీసం ఎలాంటి
అండ్ లక్ష్మణ్, ఈ ఘటనకు సంబంధించి అటు హాస్పిటల్ యాజమాన్యం ఏమైనా రియాక్ట్ అయింది అనుకోవచ్చు అంటారా? ఏం చెప్తున్నారు వాళ్ళు?
హాస్పిటల్ ఎలాంటి రియాక్ట్ అవ్వట్లేదు, ఏమున్నా లీగల్లో చూసుకుందామని చెప్తున్నారు మాధురి.
Right, thank you Lakshman.
ఆమె పోయిండు. కాకపోతే ఇలా నాటకాలు తెగింది. డైరెక్ట్ మాట్లాడింది సార్, ఎట్లా అయిపోయింది, ఏంది పరిస్థితి, ఇది పరిస్థితి లైవ్ లేదు. ఇలా హార్ట్లో కొవ్వు పెరిగింది, సిటీ స్కాన్ లేదు అంటే సరే సార్ హార్ట్లో కొవ్వు పెరిగింది, అది ఎప్పుడు తెలుస్తుంది మీకు? సిటీ స్కాన్ 2 రోజులు తీసి మొన్న తీసి నిన్న తీసి మొన్న తీసిన సిటీ స్కాన్లో కొవ్వు పెరిగినట్టు లేదు, నిన్న తీసిన సిటీ స్కాన్ పేపర్ లేదు.